Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమాటా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇక మొదటగా యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి మండి, జీపీఆర్, మదీనా, జేబీటీ, ఎస్ఎంబి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే ఒక రెండు మార్కెట్లకైతే నిన్నలాగే సరుకులు నిన్నలాగే దిగుమతి అయ్యాయి. ఇక రెండు మూడు మిగతా మార్కెట్లు చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి తగ్గడం జరిగింది. కొన్ని మార్కెట్లు అయితే కాయలు కూడా రావ రాలేదు. ఇక మొదల కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేఏకేజీ, ఎస్జిఎస్. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఈ లైన్ చూసుకుంటే ఈ లైన్లో చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. నిన్న వచ్చిన కాయల్లో కూడా ఈరోజు అయితే ఇక్కడైతే మండికి కూడా నిన్న అంత కాయలు కూడా రాలేదు. నిన్నకంటే దిగుమతి అయితే తగ్గడమే జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇక మొద ఇప్పటికైతే ఒక ఒక పదహైదు మండీలు యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ పదహైదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవి చూసుకుంటే నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు వరకు అయితే ఈ జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ఇవి వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు ఇవి చూసుకుంటే మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే మిక్సింగ్ పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి నూట డెబ్బై రూపాయల నుంచి మొదలై నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, సారీ మీడియాలు సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి రెండు వందల ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈరోజు మార్కెట్లో క్లాస్ సరుకు రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో మూడు వందల తొంభై, ఒక మండీలో అయితే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పలికాయి. చిన్న చిన్న ఐటాలు వచ్చి ఒక మండీలో నూరు క్రేట్లు వచ్చి మూడు వందల తొంభై, ఒక చిన్న డెబ్బై క్రేట్ల ఐటమ్ వచ్చి నాలుగు వందలు అయితే పలకడం జరిగింది ఈరోజు. ఇక నిన్నటికంటూ పోల్చుకుంటే ఈరోజు అయితే టాప్ రేట్లో నూరు రూపాయలు తేడా ఉంది. నిన్న ఐదు వందలు టాప్ రేట్ పలికితే ఈరోజు నాలుగు వందలు పలికింది. ఇక క్లాస్ కాయలు నిన్నైతే నాలుగు ముప్పై వరకు అయితే పోయాయి. ఈరోజు అయితే మూడు వందల ఎనభై రూపాయలకి అయితే స్టాప్ అయిపోయాయి. ఈ ఎక్కువ యావరేజ్ చూసుకుంటే యావరేజ్లో అయితే యాభై రూపాయలు తగ్గడం జరిగింది. టాప్లో అయితే నూరు రూపాయలు తగ్గింది. ఇక యాక్షన్ ఇంకా ఒక ఆరు ఏడు మండీలు ఉన్నాయి. ఇవి ఎంత యాక్షన్ అయిపోయినాక నెక్స్ట్ మదనపల్లి, కోలారు, అనంతపురం, పలమనేరు, పుంగునూరు, చింతామణి, కలకడ, వడ్డిపల్లి వీటి టమాటా ధరలు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.